Hello friends, good morning. ఈరోజు కొండలు గుట్టలన్నీ తిరుక్కొని వద్దాం రండి, చూద్దాం. ఇది కూడా బళ్ళారి డిస్టికే. పైన టాప్ వ్యూ భలే ఉంటుంది, అదిరిపోతుంది. బట్ ఇది 11:30 అవుతుంది. సూర్యుడు చూడండి పైన ఉన్నాడు, బాగా ఎండ ఎక్కువగా ఉంది. సాయంత్రం అయితే చాలా బాగుంటుంది ఇక్కడ. ఒకసారి చూపిస్తాము. వర్షాకాలంలో అయితే మేఘాలన్నీ తాకుంటాయి కొండలకి, అంటే అంత హైట్ ఏం లేవు, కాకపోతే వర్షాకాలంలో అట్లా ఉంటుంది ఇక్కడ. చూద్దాం, ఇప్పుడు పైకి వెళ్ళేసి చూపిస్తాను. ఇదో ఫ్రెండ్స్, అక్కడి నుంచి వచ్చినాను. యాక్చువల్లీ బైక్ వేసుకొని వచ్చినాను. ఇక్కడ వరకే, ఇంక పైకి ఎక్కడ ఉండదు, సినిమా లేదు. సరే వెళ్ళొద్దాము. ఇటుపక్క లేదా ఇటుపక్క. ఇటుపక్క అంటే చిన్న కొండ ఉంది, ఇటుపక్క అంటే కొంచెం ఎత్తుగా ఉంటుంది కొండ. ఇటుపక్క బాగుంటుంది. పైన అదేదో ఒక చెట్టు దగ్గర ఇట్లా పైకి ఇసిరితే ఫ్యాన్ లాగా వస్తుంది, తిరుక్కుంటూ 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 కిందకు వస్తాయి ఆ పువ్వులు. అవేవో ఉన్నాయో లేదో చూద్దాం ఒకసారి రండి. కొండల్లో కోనల్లో తిరిగొద్దాం ఒకసారి, ఈ కొండో ఆ కొండో ఏ కొండో చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఈ కొండ ఆ కొండ, అక్కడ మొత్తం క్రషర్స్ ఉన్నాయి. అదే మెటల్ క్రషర్స్ అంటారు. మెటల్ క్రషర్స్ అంటే రాళ్ళు పగలగొట్టి బెంచుల్లాగా చిన్న చిన్న సైజు, ముగ్గుపిండి సైజు నుంచి తీసుకొని ఈ సైజు వరకు అన్ని సైజులు దొరుకుతాయి అక్కడ. రోడ్లు వేసుకోవడానికి, బిల్డింగ్లు కట్టుకోవడానికి ఇక్కడి నుంచి సప్లై చేస్తుంటారు చాలా వరకు చాలా ఏరియాలకి. తర్వాత ఈ కొండ, ఇది చిన్నది గుట్టలాగా ఉంటుంది. బట్ ఇది అంత ఎక్కితే కూడా అంతేమి ఎంజాయ్మెంట్ ఉన్నట్టు ఉండదు. ఇక్కడ పోదాం, ఈ కొండ పోయి ఇది ఎక్కేసి వద్దాం. సరే ఫ్రెండ్స్, ఫ్రంట్ కెమెరా ఆన్ చేస్తాను ఇప్పుడు, బ్యాక్ కెమెరా ఆన్ చేసుకుని పోయేద్దాము. పదండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం మన జర్నీ. దీనికి ఇట్లా అట్లా అని ఎక్కేటట్టు ఏ దారి లేదు, ఎక్కడ చిక్కితే అక్కడ ఎక్కొచ్చు. గొర్రెలు కాపర్లు, అదే గొర్రెలు కాసే వాళ్ళు, వాళ్ళు వీళ్ళు గొర్రెలు తోలుకొని ఎటు చిక్కితే అట్లా వచ్చేస్తుంటారు. ట్రై చేద్దాం. గ్రావెల్ కోసం ఎక్కడ చిక్కితే అక్కడ తొగి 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 పెట్టేసినారు జనాలు. ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఎక్కువ రారు అనుకుంటాను ఇక్కడికి. ఇష్టం వచ్చినట్టు ఎక్కడ చిక్కితే అక్కడ తొగేసినారు. లాస్ట్ టైం అయితే అంత తొగిండలేదు, ఎంతవరకు తొగేసినారు చూడు కొండని, దేవుడా. మళ్ళీ రోడ్ల కోసం తొగేసుకుంటున్నారు మనుషులు, స్వార్థం కోసం, వాళ్ళు ఇళ్ళ కోసమో లేకపోతే దేనికోసం తొగేసుకుంటున్నారో. మొత్తానికంటూ తొగి తొగి అంతా మట్టి మొత్తం దోచేసుకొని పోతున్నారు. సర్లేండి, ఇట్లా ఒక లుక్ వేసుకొని వద్దాము, పైకి ఎక్కుదాము. ఓయ్ ఓయ్ జాగ్రత్త ఉంది, కొద్దిగా వీడియో పాస్ చేస్తాను నేను. అమ్మా ఎక్కేసినాను. ఇక్కడి నుంచి షూ వేసుకోలేదు ఈరోజు, తప్పు చేసినా నేను. షూ వేసుకొచ్చింటే బాగుండేది. ఎప్పుడైనా కానీ ట్రెక్కింగ్కి రాక్ క్లైంబింగ్ ఏమో తెలియదు కానీ ట్రెక్కింగ్ మాత్రం ఇట్లా కొండలు ఎక్కేటప్పుడు మాత్రం కంపల్సరీ స్లిప్ అవ్వకుండా మంచిగా ఉండాలంటే, కాళ్ళు సేఫ్టీగా ఉండాలంటే షూ వేసుకొచ్చేది చాలా బెటరు. ఎండ చంపుతుంది. యాక్చువల్లీ నేను వదిలినప్పుడు ఎండ ఇంత లేకపోయింది, అట్లే ఉంటుందేమో అనుకున్నాను, కానీ ఎండ సినిమా చూపిస్తుంది చూడండి. ఏ భాషలో ఏమంటారో తెలీదు అది. ఇవి తెల్లగా ఉంటాయి కాయలు, ఎప్పుడు తినలేదు. ఇవైతే కల్వికాయలు అంటారు. కల్వికాయలు ఇప్పుడు వర్షాకాలంలో మాత్రమే ఉంటాయని తెలీదు. ఇవి యాక్చువల్లీ మజ్జిగిచ్చికాయలు అంటారు. ఇవి పండి నల్లగా అయిపోయి చెడిపోయేసినాయి. ఇవి యాక్చువల్లీ మజ్జిగిచ్చికాయలు అంటారు. ఇవి పండి నల్లగా అయిపోయి, పండిపోయేసి నల్లగా అయిపోయి పాడైపోయేసినాయి. ఇవి వచ్చేసి కలివి చెట్టు అంటారు, కలివికాయలు అంటారు. నల్లగా ఉంటాయి, తినడానికి మంచి టేస్ట్ ఉంటాయి. ఉన్నాయేమో చూద్దాం ఉండండి. వర్షాకాలంలో మస్తు ఉంటాయి, దండిగా ఉంటాయి. ఇవి కూడా లేవు, అన్నీ పోయేసినాయి. వర్షాకాలం కాదు కదా ఇది, అన్నీ ఎండినట్టున్నాయి. వర్షాకాలంలో వస్తే పచ్చగా ఉంటుంది, బాగా గ్రీనరీ ఉంటుంది. దారి ఎటుంది? అన్నీ ముళ్ళే ఉన్నాయి, ముళ్ళు చెట్లే ఉన్నాయి. ఓయ్ నా బ్యాగు పట్టుకుంది బాబోయ్, స్లిప్ అవుతారు. సరే చూసుకొని పోరా నాయన. ఇప్పుడు చూడండి కొంచెం పైకి వచ్చినాము, అప్పుడే ఎట్లుందో. అప్పుడే కొద్దిగా చిన్న చిన్నగా అవుతున్నాయి పొలాలు, పొలాల్లో మొక్కలు అన్నీ చిన్న చిన్నగా అవుతున్నాయి సైజు. అక్కడేదో అరటి చెట్లు పెట్టినట్టున్నారు, ఇక్కడ ఏదో వేరే పంట ఏదో పెట్టినట్టున్నారు. చూద్దాం పైకి వెళ్ళి ఇంకా ఇటుపక్క ఆ కొండ అటుపక్క కూడా చూద్దాం ఏమేమి ఉన్నాయో, ఏమేమి కనిపిస్తాయో, ఎట్లా కనిపిస్తాయో ఒకసారి అదొక లుక్ వేసుకుని వద్దాం. అప్పుడు చిరుతపుళ్ళు ఉండేవంట. ఒకడే వస్తున్నాను, అడ్వెంచర్ చేస్తున్నట్టే ఇది. దేవుడా నాకు కాపాడు దేవుడా నన్ను అంతే. ఆ చిరుతపులి గుహ దగ్గరికే వెళ్ళేది ఇప్పుడు. ఏదో కట్టి ఏదో కర్ర కూడా తీసుకెళ్ళలేదు నేను, ఉత్త చేతులతో వచ్చేసాను. నేను చెప్పింది గుట్ట కొండ, చిన్న కొండ అదే. ఇప్పుడు యాక్చువల్లీ దానికంటే కొంచెం హైట్కి వచ్చినట్టున్నాను. అటు చూడండి ఎట్లా కనిపిస్తున్నాయో. సరే ఫ్రెండ్స్, సూర్యుడు చూడండి కొడుతున్నాడు, ఎండ ఎండ కొట్టేస్తున్నది. అక్కడ ట్రాక్టర్ పోతున్నా చూడండి, బైక్ కూడా స్పీడ్గా పోతున్నాడు, మీకు కనిపిస్తున్నదో తెలీదు. ట్రాక్టర్ మాత్రం మామూలుగా పోతున్నది. ఇట్లా ఎక్కుదాము. ఈ కొండలో చిరుతపుళ్ళు, ఎలుగుబంట్లు, అదే కరడి అంటారు, కరడి మా కన్నడలో కరడి అంటారు. ఎలుగుబంట్లు, చిరుతపుళ్ళు ఒకప్పుడు బాగా ఫేమస్.
కాకపోతే బాగుంటుంది. పైన ఫ్రెండ్స్ తోటి వస్తే, గుంపులు గుంపులుగా వస్తే చాలా మజా ఉంటుంది, ఎంజాయ్మెంట్ ఉంటుంది. స్నాక్స్ తెచ్చుకోండి ఒకవేళ రావాలనుకుంటే ఇక్కడికి. కానీ వర్షాకాలంలో వస్తే బాగుంటుంది, కానీ వర్షం వస్తే ఇబ్బంది. వర్షాకాలం ఆగిపోయిన తర్వాత, అంటే వర్షాకాలం ఎండింగ్లో వస్తే ఇక్కడ చూడు గ్రీనరీ ఉంటుంది. ఇప్పుడు అంతా ఇట్లా ఎండిపోయింది కదా, ఇట్లా కాకుండా ఇక్కడ చూడు గ్రీనరీ ఉంటుంది, కానీ బాగుంటుంది. కానీ ఎటు పోవాలని ఇక్కడ ముళ్ళు, ఇక్కడ ముళ్ళు, దేవుడా. ఇవే మజ్జిగిచ్చికాయలని చెప్పింది, ఇవేవో కొద్దిగా యాక్టివ్గా ఉన్నట్టున్నాయి. చూడండి, జూమ్ చేస్తాను చూడండి. అవి చూసారా? వెళ్దాము. దారి ఎట్లుందో ఏమో తెలీదు బాబోయ్. ఇంతకుముందు చేతులు గీసుకున్న ఈ నా బ్యాక్ ప్యాక్ గీసుకుంది, తల గీసుకుంది. అరే దారి తప్పొచ్చినాను ఎట్లా, దీనికి దారే లేదు. అటుపక్క నుంచి ఒక పక్క నుంచి వస్తే ఉండేది. అరే బాబోయ్, ఒకడే వచ్చి మాత్రం వీడియోలు అనుకుంటే, వీడియో గేమ్లు అనుకుంటే మాత్రం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి, ఇంకొద్ది కొద్దిగా పైకి వస్తాను, ఎక్కువ పైకి రావట్లేదు. ఎందుకంటే చూడండి అన్నీ ఆటంకాలే, అన్నీ ఆటంకాలే. సరదా కోసం ఒక పాట పాడతాను చూడండి, శోభన్ బాబు గారిది, గాలి వానలో. ఇక్కడైతే గాలి ఉంది, వాన లేదు, ఊరికే అనుకోండి. వాన నీటిలో, ఇక్కడ వర్షము లేదు, నీరు లేదు. ఓకే, ఊరికే జస్ట్ లైక్ సరదాకి. గాలి వానలో వాన నీటిలో పడవ ప్రయాణం, గమ్యమేమిటో గమ్యం ఎక్కడో ఏదో అది పాట తెలియదు పాపం అనేటట్టుగా ఈ ముళ్ళల్లో ఈ కంపల్లో గమ్యం ఎక్కడో దారి ఎక్కడో తెలియకోకుండా ఇవన్నీ ముళ్ళతో గీకించుకుంటా గోకించుకుంటా రక్కించుకుంటా. దేవుడా అరే బాబోయ్ నాయన, అరే అబ్బా నీ అబ్బా, మంచి దారి చూసుకోరా బాబు. ఒరేయ్ వీడియోలు వీడియో గేమ్లు అనుకుంటూ వచ్చినావు, ఫుల్ షర్ట్ కూడా వేసుకుంటూ రాలేదురా గబ్బు రాయలేదు. ఒరే ముళ్ళు గుచ్చుకుందిరా నీ అంకమ్మ. అరే బాబోయ్, ఇవేం ముళ్ళు రా నాయన, ఎంత చూపున్నాయి, నీడిల్స్ లాగా ఉన్నాయి కదరా బాబు. ఫ్రెండ్స్ చూడండి, నేను చెప్పిన చిన్న కొండ అక్కడుంది. ఇంకా పైకి వెళ్దాము, ఇంకా ఉంది, సగంకి వచ్చానేమో తెలీదు. ఇంకా ఎక్కుతా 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 ఉంటే కొండ వస్తూనే ఉంటుంది అన్నట్టు ఉంటుంది. నెక్స్ట్ టైం దారి చూసి రావాలా, దారి ఉంది కానీ నాకు తెలీదు, ఎట్లా వచ్చేసినాను. ఇది 3-4 సంవత్సరాల పైన అయింది రాలేదు, 4 సంవత్సరాల నుంచి ఫస్ట్ టైం ఇది.
అయ్య బాబోయ్, ఎటో పక్క, ఇటు పోతావా, ఇటు పోతావా? లెఫ్ట్, ఇది రైట్. రైట్ ఆల్వేస్ రైటే కదా. రివర్స్ అయినా రిటర్న్ అయినా పర్లేదు, రైట్కి పోయి మళ్ళా లెఫ్ట్కి టర్న్ ఇచ్చుకో. ఓరయ్, జాగ్రత్త రా నాయన, జాగ్రత్త అంటే కదా నాలుగు ఆగుతా ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ వచ్చినాను చూడండి. ఇటు పక్క నేను వచ్చింది అక్కడి నుంచే. ఇది కొండ ఇటు పక్క, కొండ ఇది ఈ పక్క. ఒకటి రైట్ ఒకటి లెఫ్ట్ వేసుకోండి, లేకపోతే ఒకటి నార్త్ ఒకటి సౌత్ వేసుకోండి. ఈ గుండ్లల్లో ఎక్కడ ఏ పాములు ఉంటాయో, ఏముంటాయో, ఏ కొండ చిలువలు ఉంటాయో దేవుడా. ఏదో అడ్వెంచర్కి వచ్చినట్టు వచ్చినాను, మీ అందరికీ ఒకసారి చూపిద్దాము నా యూట్యూబ్ సబ్స్క్రైబర్స్కి అనేసి. సరే, మళ్ళీ ఇంకొంచెం పైనకి పోయినాక మళ్ళీ వీడియో చేస్తాను. ఓ గాడ్, దారి ఎక్కడ, దారి ఎక్కడ, ఎక్కడ చూసినా బందే. సరే అమ్మా, ఆఖరికి ఈ ముళ్ళు గిళ్ళు అన్నీ తప్పించేసుకొని పైకి వచ్చేసాను నేను. ఏదో ఇంకో ముళ్ళు ఏదో ఇరుక్కున్నట్టుంది దీంట్లో, బ్యాగ్ కుర్రు కుర్రు అంటుంది. దేవుడా బాబోయ్. ఇదో ఇవన్నీ తప్పించేసుకొని పైకి వచ్చేసాను. ఇంకా పైకి వెళ్ళాలి. పెద్ద పెద్ద ముళ్ళు, పొడవు పొడవాటి ముళ్ళు. ఈ ముళ్ళు ఇరిగిందంటే ఈ పక్క నుంచి ఆ పక్కకు వచ్చేస్తుంది, కాళ్ళు దూరి పాదం సీల్చుకొని వచ్చేస్తుంది. వచ్చాక ఇక్కడ చూడండి, ఇది సౌత్, ఇది నార్త్, ఇది నార్త్, ఇది సౌత్, ఇది ఈస్ట్, ఇది వెస్ట్. చూసుకోండి ఫ్రెండ్స్, అది హెచ్ఎల్సి కెనాల్. అందులో నీళ్ళు ఉండాల్సిన నీళ్ళు లేవు, తుంగభద్ర నీళ్ళు వస్తాయి అందులో. వర్షాకాలము ఒక 5-6 నెలల్లో, 6-7 నెలల్లో, 8 నెలల్లో వస్తాయి నీళ్ళు దాంట్లో. ఇప్పుడు జనవరి, ఈసారి యాక్చువల్ తొందరగానే తీసేస్తారు. చూడండి, జూమ్ చేస్తాను, కెనాల్ కనిపిస్తుంది చూడండి. అది లెక్క కనిపించిందా? వాటిలోనే నీళ్ళు వచ్చేది ఆ కాలువలోనే కర్ణాటక ఆంధ్రాకి సప్లై అవుతాయి. తుంగభద్ర హొస్పేట్, బళ్ళారి డిస్టిక్ హొస్పేట్ నుంచి, ఇప్పుడు హొస్పేట్ వేరే డిస్టిక్ అయింది అనుకుంటా, హొస్పేట డిస్టిక్ అయింది అనుకుంటాను. హొస్పేట్ తాలూకా ఉండే, బళ్ళారి డిస్టిక్ ఉండే. అక్కడ తుంగభద్ర నుంచి, తుంగభద్ర డ్యామ్ నుంచి ఇక్కడ కనేకల్ చెరువుకు చేరుతాయి. మళ్ళీ అక్కడ ఎక్కడెక్కడ వేరే చిన్న చిన్న చెరువులను చేరుకుంటాయంట. చూడండి, జూమ్ అవుట్ చేస్తున్నాను. చూడండి, ఇక్కడ చూడండి, కోళ్ళ ఫారాలు చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నర్సరీ చూడండి, అది ఎంత బాగా కనిపిస్తుందో. 1 ఎకర్, 1-2 acres nursery, అది తెలీదు. వైట్ నర్సరీ ఎంత క్లీన్గా కనిపిస్తుంది చూడండి. మా పరిచయం ఉన్నది అది చూడండి.
ఓకే, జూమ్ అవుట్ చేద్దాం. ఇక్కడ చూడండి, పౌల్ట్రీ ఫారమ్స్, కోడిగుడ్లు సప్లై చేస్తారు. అక్కడి నుంచి కోడిగుడ్లు ప్రొడక్షన్ జరుగుతుంది. ఇక్కడ నుంచి హైదరాబాద్కి, బాంబేకి, ఎక్కడెక్కడికో మొత్తం అంతా అవుట్ ఆఫ్ స్టేట్కి పంపిస్తారు. ఇన్న స్టేట్లో కూడా ఉంటారో తెలీదు. ఇంకా పైకి వెళ్ళాలి, చూపిస్తాను. చిరుతపులున్న గుహ అక్కడికి కూడా తీసుకెళ్తాను. గుహ కాదు, రాళ్ళు రాళ్ళు ఉంటాయి, బండలు బండలు, కొండలు దండి, దాంట్లో అన్ని గుహలు గుహలు ఉన్నట్టుంటాయి. ఆ గుహ దగ్గరికి వెళ్తున్నాను ఇప్పుడు, వెళ్దాం రండి. ఓకే ఫ్రెండ్స్, ఆ గుహ దగ్గరికి వెళ్దాము. అంతవరకు కొద్దిగా లెంత్ ఇవే ఉంటుంది, అనవసరంగా వీడియోని కూడా లెంత్ చేసుకుంటూ పోయేందుకు. అక్కడ చూడండి, రకరకాల పువ్వులు, కలర్ఫుల్ కలర్ఫుల్ పువ్వులు ఉన్నాయి. చేమంతి పువ్వులు అనుకుంటాను. చూడండి, కనిపించిందా? ఎక్కడుంది? ఓయ్ ఓయ్ ఓయ్. అక్కడ ఉంది. కనిపించినదా? కనిపించినదిలే, ఇక్కడ ఉన్నది కదా, అక్కడ ఉన్నదిలే. జూమ్ అవుట్ చేసుకో. ఎండ చూడండి, సూర్యభగవానుడు కొట్టేస్తున్నాడు ఊరినే. ఇదో ఈ కొండలు చూడండి. బట్ సాయంత్రం వస్తే మాత్రం మస్తు సూపర్ ఉంటుంది, నేను చెప్పేది కాదు. సరే ఫ్రెండ్స్, ఆ గుహ దగ్గరికి వెళ్ళేసి చూపిస్తాను. అంటే గుహ లాంటి కొండలన్నీ అక్కడ, సారీ గుండెలన్నీ ఉంటాయి, పెద్ద పెద్ద రాళ్ళు బండలు ఉంటాయి. అక్కడికి వెళ్ళి చూపిస్తాను. ఊరికే వీడియో లెంత్ పెరిగిపోతూ ఉంటుంది. సరే ఫ్రెండ్స్ చూడండి, చెట్టు వచ్చింది. చెట్టు నీడ కింద కూర్చోవాలనిపిస్తుంది, కానీ కూర్చోవడానికి అంత అనుకూలంగా లేదు. ఏదో అంత చెట్టు రాలి రాలి అంతా గబ్బు పట్టిపోయేసి నల్ల నల్లగా అయిపోయింది. అక్కడ కూర్చోవడానికి అయితే వీలు కాదు. అట్లే ముందుకు పోదాము, ముందుకు పోదాము. అయ్యి ఇదేందో ఏమో ఆడుకున్నాయో పో. ఇక్కడ కుందేళ్ళ, పులులా, పిల్లులా, కుక్కలా, ఏంటి ఆడుకుని ఓరై మనుషులైతే ఎవరు కాదు. ఇదేందిరా, మనుషులా, కుక్కలా, పిల్లులా, పులులా, ఎలుగుబంట్లా, లేకపోతే మేకలా, ఏమో తెలీదు. మొత్తానికంటూ ఏదో పడుకొని లేచిపోయినట్టుంది. చూద్దాం. దేవుడా, ఈ పులి ఎలుగుబంట్లు లేకుండా చూడు స్వామి. నాకు ఇంకా బాగా బతకాలని, బాగా లైఫ్ని ఎంజాయ్ చేయాలని, చాలా అనుభవించాలని చాలా ఆశ ఉంది. దో ఒకసారి జూమ్ చేద్దాం.
ఏమైనా కనిపిస్తుందా? ఏం కనిపించట్లేదు కదా. సరే జూమ్ అవుట్ చేద్దాం. అబ్బా ఇంతే ఫ్రెండ్స్, నేను ఎందుకంటే ఎక్కువ ధైర్యం చేయలేను, ఎందుకంటే ఏమీ తీసుకురాలేదు, ఒట్టి చేతితో వచ్చినాను, ఒక్కడనే వచ్చినాను. ఏదన్నా వెంటాడినా వేటాడినా కష్టము. అందుకనేసి కొద్ది ఇక్కడ చల్లగా ఉన్నది, నీడు ఉన్నది, కానీ ఏ పాము పురుగు ఏ పురుగు పుట్రో ఉన్నా కూడా కష్టము. ఇంకోటి ఏమంటే చల్లగా ఉన్నదని చెప్పి ఏమన్నా జంతువులు ఉంటే కూడా కష్టము. చూపిస్తాను చూడండి, నేను మాట్లాడను. ఇదో చూడండి, జూమ్ చేస్తాను బాబోయ్, కనిపిస్తుందా? ఇట్లుంటాయి. మళ్ళీ జూమ్ అవుట్ చేస్తాను. ఇదో ఇట్లుంటుంది సినిమా. ఎక్కడ ఏమైనా ఉండొచ్చు. ఇంకా ధైర్యం చేయాలనుకోవట్లేదు నేను, కానీ చూద్దాం, ఇట్లా వెళ్ళి చూద్దాం. చూడండి, అక్కడి నుంచి ఇప్పుడు ఇటు వెళ్తున్నాను, అటుపక్క వెళ్ళి చూపిస్తాను గుహలు గిహలు ఏమన్నా ఉన్నాయేమో అని. అరే నిదానంలో ఈ జారం అంటే అదేమో అంటారు కదా, యూట్యూబ్ వీడియో కోసం పోయి బలైపోయిన బాలకుడో యువకుడో తాతో ఏంది పోయిన తర్వాత ఏంది లేదు, యువకుడన్నా లేదు, బాలకుడన్నా లేదు, తాతన్నా లేదు, అంకులన్నా లేదు, ఏమన్నా లేదు. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఈ కొండలు గుహలు ఇటు ఉంటాయి. అందుకే ఏమో ఇక్కడ ఎక్కడో చిరుతలు వస్తాయంట, నాకు తెలీదు. బాగా అయితే ప్రచారంలో ఉండింది కొన్ని సంవత్సరాల క్రితము, 5-6 సంవత్సరాల క్రితము ఇక్కడే ఉండే అంట చిరుతలు, ఇక్కడే ఉండేవంటని ఆ అడ్రస్ చెప్పేవాళ్ళు. తర్వాత కొంతమంది మా ఫ్రెండ్స్తో వస్తే వాళ్ళు చెప్పినారు, చూపించినారు. ఇక్కడ ఈ కోళ్ళ ఫారము దగ్గర దగ్గర 20 సంవత్సరాలు అవుతుంది. ఈ ఫస్ట్ కోళ్ళ ఫారం రెండు వేసి, అప్పుడు కోళ్ళ ఫారం దగ్గర వేరే అక్కడ విలేజ్ ఉంది, ఆ విలేజ్ దగ్గర కుక్కల్ని తిన్నాయంట, కుక్కల్ని చంపేసినాయంట, మనుషులపైన అటాక్ చేసినాయంట. ఇట్లా అంతా చిరుతలువి పుకార్లు వస్తూనే ఉండే, పుకార్లో స్టోరీలో మొత్తానికంటూ. బట్ ఇదే స్పాట్ అంటారు. ఇంక మళ్ళీ ముందుకు వెళ్ళేది ఎందుకులే, మాట్లాడుకుంటూ పోతే ఏమన్నా యాక్టివ్ అయితే కూడా కష్టం. మళ్ళీ వెళ్దాం ఫ్రెండ్స్. ఈ రోజుతో ఎంజాయ్ చేసినారో లేదో తెలియదు, కానీ నేనైతే కొంచెం శ్రమ చేసినాను, కష్టపడ్డాను. చూడండి ఎక్కడ చూసినా పచ్చ పచ్చ పొలాలు. అదే ఇంకా వర్షాకాలంలో అయితే మొత్తం గ్రీనరీ ఉండేది ఇక్కడ. కొండలు వర్షంతో పచ్చగా ఉండేది, అవంతా మొత్తం రైతులంతా పంటలు పండించి మొత్తం గ్రీనరీ ఉండేది. ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ పంటలు అయిపోయినాయి కదా, సంక్రాంతి వచ్చేసరికి పంటలు అయిపోతాయి.
రేపే సంక్రాంతి. ఓకే, అందరికీ advance happy Sankranti, happy Bhogi, happy Sankranti. అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, ఆనందకర జీవితం, అదృష్టకర జీవితం గడపాలని కోరుకుంటూ ఇంకా కొద్దిగా ముందుకెళ్ళి ఆ వీడియో సాలిద్దామంట. చెప్పాను కదా, ఇట్లా పైకి ఇసిరితే ఫ్యాన్ లాగా తిరుక్కుంటూ వస్తాయని. దేవుడా, వీడు ఏదో ఏమో చేసిన ఈ మనుషులో జంతువులో తెలీదు. ఈ ప్లేస్ కొంచెం తేడా తేడాగా ఉన్నది. చూస్తే ఒకటే కదా, అందుకే భయం అవుతుంది. చూడండి, ఈ కొండల్లో, గుండెల్లో, రాళ్ళల్లో ఏ పాము, ఏ పురుగో, ఏ పుట్రో, ఏ ఎలుగుబంటో, ఏ చిరుతో, ఏ పిరతో ఏమన్నా ఉంటే కష్టం. మీరు చూడండి, అయినాలు ఉంటాయంట, ముళ్ళ పందులు ఉంటాయంట. ఏం తోడినాయో ఏం తొగినాయో మొత్తానికి కట్టు తొగేసినాయి. చూడండి, నా జూమ్ చేసేది ఏముందిలే, కనిపిస్తుంది కదా. ఏ బాబాయ్, ఏ బాబాయ్, ఆ చెట్టు ఎక్కడ? కన్ఫ్యూజ్ అయినానా? ఇక్కడేనా? ఎంత దూరం? అయ్య బాబాయ్, అన్ని రాళ్ళు రాళ్ళు ఉన్నాయి. లేకపోతే కొండల్లో రాళ్ళు రప్పలు లేకోకుండా నేషనల్ హైవేలో వేస్తారా? ఒకసారి ఇక్కడ నా సెల్ఫీ స్టిక్ పడిపోయింది. ఇంకా ఆడితో సినిమా కట్టు. చూడండి ఎట్టున్నాయో గుండలు, రాళ్ళు. ఇదో ఓయ్ ఓ నాయనో, చూడండి. ఇంకా ముందుకు పోవాలంటే ఇట్లా ఏవో ఉంటాయంట. కొన్ని ఎందుకు నాకు ఈ లోపల లోపల ఏం ఉండొచ్చో ఏం ఉండవో దేవుడికే తెలుసు, నాకని తెలీదు. చాలు ఇంతటితోటి. అయ్ బాబాయ్, చూడండి ఫ్రెండ్స్, ఎంజాయ్ చేసినారు అనుకుంటా నేను. ఒకసారి ఫ్రంట్ కెమెరా ఆన్ చేసి మాట్లాడతాను. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్, చూడండి, ప్రకృతిని ఆహ్వానించండి, ప్రకృతిని ఆస్వాదించండి, ప్రకృతిని అలవరుచుకోండి. ప్రకృతిని ఆహ్వానించండి అంటే మనం అప్పుడప్పుడు సిటీలో టౌన్లో ఎక్కడున్నప్పటికీ ప్రకృతిని ఆహ్వానించేదంటే మనం ప్రకృతితో కలిసి జస్ట్ లైక్ ఇట్లా వారానికో నెలకో ఒకసారి రెండుసార్లు పోయి సమ్ ఇట్లా ఓపెన్ ఏరియాలో ప్రకృతి కొండల్లో కోనల్లో, కొండల్లో కోనల్లో కాదు, ఎక్కడైనా సరే మంచిగా పొల్యూషన్ లేని దగ్గరికి పోయేసి అక్కడ పోయి ఫ్రెండ్స్ తోటో ఫ్యామిలీతోటో గడిపేసి వస్తే కొద్దిగా మనకి మనసుకు ఆహ్లాదకరంగా ఉంటుంది, ప్లస్ ఆరోగ్యరీత్యా బాగుంటుంది.
సరే, ఇంకొకటి ఆనందించడం కంటితో చూస్తే చాలు, వీడియోలో చూసినా చాలు, బయట చూసినా చాలు, సినిమాలో చూసినా చాలు, టీవీలో చూసినా చాలు, మొబైల్లో చూసినా, అసలు ఎక్కడ చూసినా చాలు, ప్రకృతి అంటేనే పచ్చదనాన్ని చూసి, ప్రకృతి కొండలు కోనలు నీళ్ళు అవన్నీ చూస్తేనే, వాటిని చూస్తేనే మనకు తెలియని పులకించిపోతామే, అదే ఆనందం. I'm right? Love you all. Once again love you all. Bye bye. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ టైం కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye. వీలైతే కిందకి వెళ్ళి మళ్ళీ ఇంకో వీడియో చేస్తాను, ఇదే వీడియోనే. లేదంటే bye bye, good bye, take care, love you. Subscribe my channel and support me. And నాకు కొంచెం స్ట్రెంగ్త్ వస్తుంది, ఇంకా ఉల్లాసం ఉత్సాహం వస్తుంది కొత్త కొత్త వీడియోలు చేయాలనేసి. నన్ను సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఒకే ఒక సబ్స్క్రిప్షన్, ప్రతి ఒక్కరు ఒక సబ్స్క్రిప్షన్తో నాకు ఉత్సాహం వస్తుంది. నేను మీ జస్ట్ ఇంట్లో కూర్చొని మొబైల్లో యూట్యూబ్లో ఒక సబ్స్క్రైబ్ చేయండి, అంతే చాలు. నేను ఎంజాయ్ చేపిస్తాను మీకు. మంచి వీడియోలు చేసే నాకు అనుకూలంగా ఉంటుంది. ఇది మంచిదో కాదో తెలీదు, బట్ నేచర్ అంటే నేచర్గా ఉంది. సాయంత్రం అయితే ఇంకా లొకేషన్ ఉంది బాగా మంచిగా <coughs> కనిపించేది. ఇప్పుడు ఎండ ఉంది కాబట్టి ఒక పక్క వెలుతురు కనిపిస్తుంది, ఒక పక్క నీడ కనిపిస్తుంది. అది కరెక్ట్ కాదు. నాకు ఇక్కడ ఉండాలంటే ఏదైనా పామో ఏమో వస్తుందేమో అని భయం అవుతుంది. నేను వెళ్ళేసి వస్తాను. Bye, love you again, bye bye, take care, bye friends. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి వచ్చి ఇట్లా దిగడానికి చాలా మస్తు ఈజీగా ఉన్నది. కంపలు లేవు, ముళ్ళ చెట్లు లేవు, ఏమీ లేవు, నీట్గా ఉన్నది. కాకపోతే కొద్దిగా ఈ రాళ్ళు ఒకటి స్కిడ్ అవ్వకుండా, స్లిప్ అవ్వకుండా చూసుకోవాలా. కాకపోతే ఇక్కడ మాత్రం సూపర్గా ఎక్కవచ్చు, సూపర్గా దిగవచ్చు. అప్పుడు నేను ఇట్లా దారి ఎంచుకోలేదు, కాకపోతే ఇది కొద్దిగా దూరం అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, దిగేటప్పుడు ఈజీగా ఉంది. ఓకే, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కోఆపరేట్ చేయండి, నాకు బూస్టప్స్ ఇవ్వండి. ఇంకా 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 ఇట్లాంటి చిన్న చిన్న వీడియోలు కాకుండా పెద్ద పెద్ద వీడియోలుగా మంచి మంచి ప్లేసెస్, మంచి లొకేషన్స్కి నేను ప్లాన్ చేసుకున్నాను. ఆ మంచి మంచి లొకేషన్స్ తీసేటట్టుగా నాకు బూస్టప్స్ ఇవ్వండి. నాకు ఎనర్జీ ఆటోమేటిక్గా మీ వీడియోస్, మీ కోఆపరేషన్, I mean మీరు ఎంతమంది సబ్స్క్రైబ్ చేసుకుంటా, ఎన్ని లైక్స్, ఎన్ని మంచి మంచి కామెంట్స్ వస్తాయో అంత నాకు బూస్టప్స్ వస్తుంది, అంత నాకు ఎనర్జీ వస్తుంది. కొత్త కొత్త వీడియోస్ చేయాలి, మంచి మంచి ప్లేసెస్కి వెళ్ళాలి, మంచి మంచివి చూపించాలని నాకు ఇంట్రెస్ట్ వస్తుంది. సో అందుకనేసి మీరందరూ నాకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు కోఆపరేట్ చేయండి. Okay friends, thank you for watching my video. Bye bye, take care. I will see you at next video. Bye bye friends, take care.